తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ఆ పార్టీకి ఈ గ్రామం ఒక ఎన్నుముకలాగా పనిచేస్తారు ప్రజలు కూడా నమ్మకంగా. తెలుగుదేశం పార్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఇవాళ లోకేష్ గారు ఉన్నా కూడా చక్కగా మరి పేద ప్రజలపైన కాసుకొని ఎప్పుడు వాళ్ళ సమస్యలపైన చక్కగా స్పందించి ఏ సమస్యలున్నా తీర్చగలిగే పార్టీయే తెలుగుదేశం పార్టీ.
విజయ గారు పిల్లాడికి యాక్సిడెంట్ అయిందయ్యా, ఇటు సంగతి ఇట్లా సావు బతుకుల్లో ఉన్నాడని చెప్తే ఆ రోజు పాపం పిల్లోడు కూడా దక్కేవాడు కాదు. కాకపోతే వాళ్ళు హాస్పిటల్ మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి చేర్పించారు, చాలా ఖర్చు అయింది. మరి ఏం చేద్దామయ్యా అంటే లోకేష్ గారు అండగా ఉంటారు మనకి, తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. మరి మీరు ఏదైతే ఎంతైతే ఖర్చు పెట్టారో ఆ కాగితాలన్నీ తీసుకొచ్చి మీరు లోకేష్ బాబు గారి దగ్గర మన పార్టీ ఆఫీసులో కనుక ఇస్తే మన పార్టీ నాయకుల ద్వారా నేను డబ్బులు ఎంతో కొంత సాయం చేపిస్తానని చెప్తే వాళ్ళు అక్కడికెళ్ళి తీసుకొచ్చి కాగితాలు అక్కడ ఇచ్చడం జరిగింది. అలాగే మన లోకేష్ బాబు గారు సానుకూలంగా స్పందించి ఆ అబ్బాయికి ఇప్పుడు దాదాపు మూడు లక్షల రెండు వేల రూపాయలు ఇచ్చిన పోతినేని శ్రీనివాసరావు గారు, పార్థసార శారద గారు, మరి కొమ్మ సుకుమార్ గారు వీళ్ళందరూ వచ్చి మరి మాన్యం బాలాజీకి ఇచ్చారు. అలాగే మన ప్రభుత్వం రాకముందు మనం ఏదైతే మనం సభ్యత్వం కార్డు ఉండిద్దో చూసారా, ఆ కా సభ్యత్వం కార్డు మన ఎదురే ఇల్లు ఉంది. అది ఆ వాళ్ళ కుమారుడు చనిపోతే ఆ రోజు స్పాట్లోనే లోకేష్ లోకేష్ బాబు గారు తెలవంగానే వెంబడే స్పందించి చనిపోయిన ఇద్దరికి కూడా చెరోకి యాభై వేలు చొప్పున ఆ రోజు కూడా శారద గారు, శ్రీనివాసరావు గారు వచ్చి ఇచ్చారు. అలాగే ఆ అబ్బాయికి మొన్నే ఆ అమ్మాయి పిలిచి చెప్పింది, అన్న డబ్బులు వచ్చినాయి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చెప్పండి అన్న, రెండు లక్షల రూపాయలు వచ్చినాయి అని చెప్పేసి యాక్సిడెంట్లో డబ్బులు వచ్చినాయని చెప్పేసి నాకు చెప్పింది. ఇదంతా చేస్తున్న మన లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మా అబ్బాయి బాలాజీ అండి, నా కొడుకు బాలాజీకి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ ద్వారాగా నేను లోకేష్ గారికి సీఎం ఫండ్ కింద పెట్టుకున్నానండి. వాళ్ళు సాయం చేసి నాకు సుబ్బారావు గారి ద్వారాగా సాయం చేశారండి. పెద్దలకి అందరికీ వాళ్ళందరికీ ధన్యవాదాలు. లోకేష్ గారికి ధన్యవాదాలు.